బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పొదిలి మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం స్థానిక దర్శి రోడ్లోని మంజునాథ కళ్యాణ మండపం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొదిలి పట్టణ అధ్యక్షులు సానుకొమ్ము శ్రీనివాసరెడ్డి అధ్యక్షతతో జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త అన్నా రాంబాబు మాట్లాడుతూ పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. చంద్రబాబు పాలనపై రాష్ట్ర పార్టీ కార్యదర్శి కెవి రమణారెడ్డి విరుచుకుపడ్డారు. అనంతరం బాబు షూరిటీ మోసం గ్యారంటీ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు సాయి రాజేశ్వరరావు, మాజీ ఎంపీపీ నరసింహారావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పేరం సుభాష్ చంద్రబోస్, జి శ్రీనివాసులు, కల్లం వెంకట సుబ్బారెడ్డి, గుజ్జుల సంజీవరెడ్డి, పులగుల్ల శ్రీనివాస్ యాదవ్, ముల్లా ఖాదర్ బాషా, షేక్ రబ్బానీ, షేక్ మస్తాన్ వలీ, ఎక్కిలి శేషగిరి, కొత్తపల్లి బ్రహ్మారెడ్డి, గోలమర్రి చెన్నారెడ్డి, వర్షం ఫిరోజ్, షేక్ గౌసి, పార్టీ మండల పట్టణ అనుబంధ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, పెద్ద సంఖ్యలో కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి ఈ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం అల్లిగాలి విధంగా అడ్డగోలుగా హామీల వర్షం కురిపించి ప్రజల్ని నమ్మించి మోసగించి వంచించి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తదుపరి వారు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా గాలి వదిలేసి ఎన్నికల సమయంలో మీరు ఇచ్చినటువంటి హామీలను అమలుపరచమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బాధ్యతాయుతమైనటువంటి ప్రశ్నించగలిగేటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతిపక్షంగా అడిగితే ఆ హామీలను అమలుపరచకుండా.